మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
మనం ఈరోజు నార్మల్గా ప్రతి మనిషి 7 నుంచి 8 గంటలు నిద్రపోవాలండి ఖచ్చితంగా. అసలు ఇలా నిద్రపోకపోవడం వల్ల మనకి జరిగే అనర్థాలేంటి, అసలు దీనికి గల కారణాలేంటి, మనం అసలు మంచిగా నిద్రపోవాలి అంటే మనం చేయాల్సిన అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది మనం ఈరోజు తెలుసుకుందామండి. నిద్ర అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, నిద్ర లేకపోవడాన్ని మనం సైకలాజికల్గా నాక్రోలెప్సీ కానీ ఇన్సోమ్నియా కానీ అని అంటాం మనం మెడికల్ టెర్మినాలజీలో. ఒక మనిషి సగటుగా అంటే 75 సంవత్సరాలు బతికితే రోజుకి 8 అవర్స్ పడుకున్నా కూడా మినిమం 25 సంవత్సరాలు నిద్రలోనే గడుపుతాడు. అంటే 75 సంవత్సరాల్లో అంటే చెప్తున్నా. సో నిద్ర ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే, నిద్ర లేకపోవడం వల్ల మన బాడీలో ప్రతి పార్ట్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్గా major organs, for example brain తీసుకుందాం. మనం సరిగా నిద్రపోకపోవడం వల్ల బ్రెయిన్లో న్యూరాన్స్, నర్వ్స్ అవన్నీ డ్యామేజ్ అయ్యి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చే అవకాశాలు ఉంటాయి. లైక్ వాళ్ళు పొద్దున్న లేచిన వెంటనే కోపం రావడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, లేదా యాంగ్జైటీ ఆత్రంలోకి వెళ్ళడం, లేదా స్ట్రెస్కి లోన్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్కి సంబంధించి మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. రెండో ఇంపార్టెంట్ పార్ట్ హార్ట్. మన హార్ట్లో కూడా నిద్ర సరిగా పోకపోవడం వల్ల సర్కీడియన్ రిథమ్ అనేది దెబ్బతినడం వల్ల ఏమవుతుంది అంటే హార్ట్ బీట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇంకా హార్ట్ బీట్ చేంజ్ అవ్వడమే కాకుండా ఇంకా మనకి నిద్రపోనివాడు అంటే 6 గంటల కంటే తక్కువ నిద్రపోయే వాళ్ళకి 4 టైమ్స్ ఎక్కువగా మనకి హార్ట్ అటాక్ అనేది వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇదే కాకుండా నిద్రపోకపోవడం వల్ల మన కిడ్నీస్ కానీ, కిడ్నీస్లో స్ట్రెస్ అంటే కార్టిజోల్ లెవెల్స్ ఎక్కువ రిలీజ్ అయ్యి కిడ్నీస్ కూడా పాడైపోయే అవకాశాలు ఉంటాయి. మన బాడీలో లివర్లో జాండీస్ అంటే లివర్లో ఉండే వ్యర్థ పదార్థం కూడా పెరిగిపోయి జాండీస్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా మన ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని లేదు, నిద్ర మినిమం 7 నుంచి 8 గంటలు పోకపోతే బాడీ మీద ఏ పార్ట్ అయినా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ మన ఇమ్యూనిటీ దెబ్బతిని వ్యాధి నిరోధక శక్తి దెబ్బతింటుంది. మన బాడీలో గ్రోత్ హార్మోన్స్ అంటే మనం హైట్ వెయిట్ పెరగడానికి లేదా మజిల్ పెరగడానికి గ్రోత్ హార్మోన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, అవి కూడా మనకి తగ్గే అవకాశం ఉంటుంది. మన స్కిన్ అనేది డ్యామేజ్ అయ్యి ఫేస్లో గ్లో తగ్గిపోవడం, లేదా డీహైడ్రేషన్ అయ్యి కంటి కింద డార్క్ సర్కిల్స్ అనేవి రావడం, ఇలా మనకి చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి నిద్రపోకపోవడం వల్ల మనకి వస్తుంది. అంటే నిద్రపోకపోవడం అంటే ఏంటి అంటే మినిమం 8 అవర్స్ స్లీప్ లేకపోవడం, లేదా నిద్ర మధ్యలో సడన్గా మేల్కోవ రావడం, లేదా ఎక్కువసేపు పడుకోలేకపోవడం, అంటే మనం నిద్రపోయినా కూడా ఎక్కువసేపు పడుకోలేకపోవడం, లేదా సడన్గా కొంతమంది యాంగ్జైటీ ఫీల్ అయ్యి ఏమవుతుందంటే నిద్రలో నడవడం లాంటివి ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఇవి ఏదన్నా కూడా మనకి స్లీపింగ్ డిసార్డర్ కిందే కన్సిడర్ చేస్తాం. సో ఈ స్లీపింగ్ డిసార్డర్ వల్ల ఏమవుతుందంటే చాలామంది మందుకు బానిస అవ్వడం కానీ, స్మోకింగ్ అలవాట్లు చేసుకోవడం కానీ, డ్రగ్స్ అలవాటు చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనం సరిగా నిద్రపోకపోవడం వల్ల స్కిజోఫ్రెనియా, మెంటల్ డిసార్డర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది తెలుసుకుందాం. నిద్రపోవడం అంటే తిన్న వెంటనే నిద్రపోకూడదండి, మినిమం 3 అవర్స్ వెయిట్ చేయాలి. వాకింగ్, జాగింగ్ అలాంటివి చేసిన వెంటనే నిద్రపోవద్దు, ఎందుకంటే హార్ట్ రేట్ పెరగడం వల్ల నిద్ర అనేది వచ్చే అవకాశాలు ఉండవు. అండ్ ఫిజికల్ యాక్టివిటీ ప్రతిరోజు మినిమం ఒక 60 నిమిషాలైనా ఎక్సర్సైజ్ అలాంటివి చాలా ఇంపార్టెంట్. కాఫీ తాగడం, చాక్లెట్స్ తినడం, స్మోకింగ్ చేయడం పడుకునే ముందు very bad habit. Even alcohol కూడా తీసుకొని నిద్రపోవడం అనేది మంచిది కాదు, ఎందుకంటే నెక్స్ట్ డే నుంచి కూడా ఆల్కహాల్ అనే మత్తు పదార్థం మనకి అలవాటు అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి, ఖాళీ కడుపుతో పడుకోకూడదండి. తినేటప్పుడు అంటే ఒక 2 అవర్స్ ముందు కొంచెం మంచిగా పెరుగన్నం లాంటిది అలాంటివి తీసుకొని పడుకోవడం ఇంపార్టెంట్. ఇంకోటి, పడుకునే ముందు మంచిగా నురువెచ్చని నీళ్ళతో స్నానం చేసి ఎటువంటి సౌండ్ మన చుట్టూ లేకుండా సౌండ్ స్లీప్ అంటే మనం పడుకునే బెడ్ నుంచి మంచి స్మెల్ ఉండేటట్టు, అంటే ఈ మసాలా స్మెల్స్ ఇలాంటివన్నీ కాకుండా మంచి స్మెల్ ఉండేటట్టు మనం చూసుకోవాలి. If necessary చాలామంది కొన్ని స్ప్రేస్ ఉంటాయి, స్ప్రేస్ వాడచ్చు, లేదా మల్లెపూలు కానీ లేదా రోజ్ పెటల్స్ కానీ, అంటే if you are rich enough అవన్నీ కూడా మనం పేర్చుకోవడం వల్ల కూడా నిద్ర అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బెడ్ అనేది చాలా సాఫ్ట్గా వైట్ బెడ్, అస్సలు లైట్ అనేది ఉండొద్దు. అంటే ఈ రెడ్ లైట్లు కానీ బ్లూ లైట్స్ కానీ అస్సలు పెట్టుకోకూడదండి. లైట్ కంప్లీట్ తీసేసి నిద్రపోవడం వల్ల మనకి మంచి సౌండ్ స్లీప్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నిద్రపోయే ముందు ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందు పక్కన పడేసేయండి. ఎందుకంటే ఆ బ్లూ రేడియేషన్ వల్ల మనకి నిద్ర అనే మెలటోనిన్ అనే హార్మోన్ అనేది ప్రొడక్షన్ అవ్వదు. సో ఇది మనం జనరల్గా ఫిజికల్ యాక్టివిటీ, యోగా, మెడిటేషన్ ఇవన్నీ కూడా నిద్రకు బాగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా పనిచేయకపోతే అప్పుడు మేము న్యాచురల్ మెలటోనిన్ స్లీపింగ్ హార్మోన్ ఇవ్వడం కానీ, బెంజోడైజపిన్స్ కానీ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ మేము వాళ్ళ మోతాదులో, వాళ్ళకి అవసరమైన మోతాదులో వాళ్ళ ఎఫెక్ట్ అయిన దాన్ని బట్టి ఒక స్కేల్ వేసుకొని దానికి తగ్గట్టు మేము ట్రీట్మెంట్ అనేది నిద్రకి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు మనం ఒక వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అసలు 10 తర్వాత అంటే నైట్ 10 o'clock తర్వాత ఫుడ్ తినడం వల్ల మనకి కలిగే దుష్ప్రభావాల గురించి మనం తెలుసుకుందాం అండి. మెయిన్గా ఈ మధ్య ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఈ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళు, లైక్ మార్నింగ్ డ్యూటీలని, ఆఫ్టర్నూన్ డ్యూటీలని, నైట్ డ్యూటీలని ఇలా ఉండడం వల్ల చాలామంది లేట్ నైట్ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి డెవలప్ చేసుకుంటున్నారు. దీనివల్ల మనిషికి చాలా నష్టాలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్గా మనకి కలిగే దుష్ప్రభావాలు ఏంటంటే ఎసిడిటీ అంటాం, అదే యాసిడ్ రిఫ్లెక్స్ అంటే మన కడుపు ఉబ్బిపోవడం కానీ, లేదా ఏమంటారు పైకి ఇలా తన్నుతూ మనకి గ్యాస్ వల్ల పైకి తన్నుతున్నట్టు అనిపించడం కానీ జరుగుతుంది. ఇది ఎందువల్ల జరుగుతుంది అంటే మనం పడుకోవడం వల్ల మనకి ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వక ఆ ఫుడ్ పైకి తన్నుతుంది అనమాట. దీన్నే యాసిడ్ రిఫ్లెక్స్ అంటాం. సో ఇవే కాకుండా వేరే ఫర్ ఎగ్జాంపుల్ మనం బాడీ రిలాక్స్ అయ్యేటప్పుడు మన బాడీలో మెటబాలిజం అనేది, ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నాం, ఏమైనా ఆలోచిస్తున్నాం, దానివల్ల మన బాడీ మెటబాలిజం అనేది పెరుగుతుంది. మనం తిన్నా కూడా తొందరగా కరిగిపోతుంది. కానీ 10 గంటల తర్వాత తినడం వల్ల మనం తిన్నది ఏది కూడా ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వదు, మెటబాలిజం తగ్గి క్యాలరీస్ కూడా ఇప్పుడు కరిగే అవకాశం ఉండదు. సో దానివల్ల ఏమవుతుంది, క్యాలరీస్ పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ క్యాలరీస్ పెరగడం వల్ల ఏమవుతుంది, ఇదంతా కూడా బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటాం. ఈ క్యాలరీస్ పెరగడం వల్ల మన బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ పెరుగుతాయి. స్ట్రెస్ హార్మోన్స్ పెరగడం వల్ల ఏమవుతుందంటే కార్టిజోల్ అనేది రిలీజ్ అవుతుంది. కార్టిజోల్ రిలీజ్ అవ్వడం వల్ల మనం హెవీ వెయిట్ అంటే ఒబిసిటీ, స్థూలకాయం డెవలప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అట్ the same time పడుకున్న వెంటనే, తిన్న వెంటనే పడుకోవడం వల్ల మన సర్కీడియన్ రిథమ్ అంటాం. అంటే మన బాడీకి మినిమమ్ 2 to 3 hours, అంటే 2 అవర్స్ అయినా తిన్న తర్వాత మనం పడుకోకూడదు. మినిమం 2 to 3 hours తర్వాతనే పడుకోవాలి. నేను అందుకే ప్రతి ఒక్కరిని 7 o'clock కల్లా తినేసేయమని చెప్తా. సో that ఒక 10కి 11కి పడుకున్న ఒక 2 to 3 hours gap వస్తుంది కాబట్టి సర్కీడియన్ రిథమ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది. సర్కీడియన్ రిథమ్ అంటే మన సైకిల్, మనం 24 అవర్స్ మనం ప్రతిరోజు ఇదే టైంకి తింటాం, ఇదే టైంకి పడుకుంటాం. అలా ఆ సర్కీడియన్ రిథమ్ అనేది దెబ్బతింటే ఏమవుతుంది అంటే లేట్గా ఫుడ్ తినడం వల్ల మన బాడీలో మెలటోనిన్ అనే న్యాచురల్ స్లీపింగ్ హార్మోన్ అనమాట, మన నిద్రకి కావాల్సిన హార్మోన్ అది ఏదైతే ఉంటుందో అది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో మనం ముందుగానే ఒక 3 అవర్స్ ముందుగానే తినడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే కాకుండా మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మనం తిన్న వెంటనే పడుకుంటే మన బాడీలో ఇన్సులిన్ అన్నది ప్రొడక్షన్ అవ్వదు. ఇన్సులిన్ ఎందుకు అంటే మన బాడీలో ఏమంటారు షుగర్ తగ్గియడానికి కానీ కొవ్వు కరగడానికి కానీ ఉపయోగపడుతుంది ఇన్సులిన్. తిన్న వెంటనే పడుకుంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది అవ్వదు. సో మినిమం 3 అవర్స్ మనం బిఫోర్ తిన్నాక పడుకుంటే ఏమవుతుందంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అయ్యి మనకి షుగర్ టైప్ 2 డయాబెటీస్ అనేది వచ్చే అవకాశాలు తగ్గుతాయి అన్నమాట. లేదా తిన్న వెంటనే పడుకుంటే టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్టబ్బన్ ఫ్యాట్ అంటే స్థూలకాయం, పొట్ట దగ్గర ఉండే ఫ్యాట్ అనేది తిన్న వెంటనే పడుకుంటే పొట్ట అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా చెప్పాలంటే మనకి ఈ తిన్న వెంటనే పడుకుంటే మన హార్ట్కి సంబంధించిన కొలెస్ట్రాల్ లైక్ ట్రైగ్లిజరైడ్స్ కానీ లేదా టోటల్ కొలెస్ట్రాల్ కానీ పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఈ తిన్న వెంటనే మనం నిద్రపోవడం వల్ల సరిగా నిద్ర రాకుండా కలలు రావడం, లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో పొద్దున పూట నిద్ర లేకపోవడం వల్ల ఫోకస్ అనేది ఉండదు, అంటే కాన్సన్ట్రేషన్ ఉండదు, లేదా దేని మీదైనా ఏమంటే ఒక అవగాహన అంటే కొంచెం మోడరేట్గా ఏమవుతుందంటే ఒక మైకంలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో హెవీగా బిర్యానీలు కానీ, రాత్రిపూట కూల్ డ్రింక్స్ కానీ, స్వీట్స్ కానీ తినేసి అస్సలు పడుకోకూడదండి. ఇంకా దీనివల్ల ఏమవుతుందంటే బ్లడ్ షుగర్స్ కూడా కొంచెం పొద్దున్న ఎక్కువగా చూపించే అవకాశాలు ఉంటాయి. So my suggestion to the patients ఏంటంటే ఆల్వేస్ ఈట్ 7 o'clock, అంటే 7 గంటలకల్లా తినేసి మనం 10 గంటలకి, 11 గంటలకి లేదా మీ ఇష్టం ఒక 2 అవర్స్ తర్వాత ఎంత తొందరగా పడుకుంటే అంత మంచిదండి. మనం ఈరోజు చాలామంది పేషెంట్స్ అడుగుతున్న క్వశ్చన్, మా వాడు బాగా చక్కెర తింటున్నాడు, లేదా ఒక స్పూన్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాడు అండి రోజు, లేదా స్వీట్లు తింటున్నాడు, చాక్లెట్లు తింటున్నాడు, కూల్ డ్రింక్స్ తాగుతున్నాడు, సో దీనివల్ల వాడికి ఏమైనా షుగర్ వచ్చే అవకాశం ఉంటుందా అని చెప్పి అడుగుతున్నారండి. ప్రత్యక్షంగా అయితే షుగర్ తినడం వల్ల షుగర్ రాదండి, పరోక్షంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం ఏం తిన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ రైస్ తినొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, వీటిలో కూడా ఎంతో కొంత మోతాదులో షుగర్ అయితే ఉంటుంది. కానీ దీనిలో ఫ్రక్టోస్ అని చెప్పి, ఇలా షుగర్ సూక్రోస్ అని చెప్పి చాలా రకాలుగా అంటే ఇవి ఉంటాయి, ఫామ్స్లో ఉంటాయి షుగర్ అన్నమాట. కానీ ఏ షుగర్ అయినా మన బాడీకి వచ్చినప్పుడు మనకి ప్యాన్క్రియాస్ అనే గ్రంథి ఉంటుంది, అది ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ చేస్తుంది అనమాట. కానీ కొంతమందిలో ఏమవుతుందంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది సరిగా లేకపోతే వాళ్ళలో షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇన్సులిన్ ప్రొడక్షన్ అంటే మన ప్యాన్క్రియాస్ ఏదైతే గ్రంథి ఉందో అది మనకి ఇన్సులిన్ కావాల్సినంత ప్రొడక్షన్ చేసినప్పుడు మనం ఏం తిన్నా కూడా ఒకనొక ఏజ్లో ఫర్ ఎగ్జాంపుల్ కొండలు తిన్నా కూడా కరిగిపోతాయి ఒకనొక ఏజ్లో, అంటే 18 సంవత్సరాలు, 16 సంవత్సరాలు ఆ ఏజ్లో ఏంటంటే బాడీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది, మన బాడీలో కావాల్సినంత హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో మనం ఏం తిన్నా కూడా కరిగిపోతుంది. రైస్ 2 కేజీలు తిను, చికెన్ ఎన్ని కేజీలు తిను కరిగిపోతుంది. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోయి అప్పుడు మనం తీసుకుంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా వయసు పెరుగుతున్న కొద్దీ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు 40 లేదా 30 దాటాక మనం తింటూ ఉన్నామంటే బరువు పెరగడం కానీ లేదా క్యాలరీస్ పెరగడం కానీ ఇలాంటివన్నీ జరిగి మనకి టైప్ 2 డయాబెటీస్ అంటే ఇది మన యొక్క స్ట్రెస్, మన యొక్క విధి విధానాలు బట్టి వచ్చే షుగర్ అనమాట. ఈ షుగర్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ పిల్లలు వీళ్ళు షుగర్స్ తినడం వల్ల డైరెక్ట్గా వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఒబిసిటీ, లావుగా అవ్వడం, పళ్ళు క్యావిటీస్ ఫామ్ అవ్వడం, లేదా యంగ్ పీపుల్లో పింపుల్స్ రావడం, లేదా ఏజింగ్ అవ్వడం, జుట్టు ఊడడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ షుగర్ తినడం వల్ల యంగ్లో కనబడతాయి. ఓల్డ్ ఏజ్లో అయితే మాత్రం ఖచ్చితంగా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ 30 సంవత్సరాల లోపల షుగర్ తినడం వల్ల షుగర్ రావాలని రూల్ అయితే లేదు. అది వాళ్ళ ఇమ్యూనిటీ వాళ్ళ బట్టి ఉంటుంది. Thank you అండి.